వచ్చిన తర్వాత నేను ప్రతి నెల సిఎన్స్ ఆఫర్ అనేసి ఒక 100 పీవీసీ తీసుకోవడం జరుగుతుంది. 100 పీవీసీ అంటే ఒక 3200 రూపాయలు తీసుకోవడం జరిగింది. 4 మంత్స్ కంటిన్యూ తీసుకుంటే ఐదో నెల ఫ్రీ ప్రొడక్ట్ ఇచ్చారు. అది ఎప్పుడు తీసుకోవాలో, 2వ తారీఖు నుంచి 14వ తారీఖు సిఎన్సీ ఆఫర్ అంటారు దాన్ని. ఆ టైంలో తీసుకున్నప్పుడు నాకు ప్రోడక్ట్ ఫ్రీ ఇచ్చింది. ఇది నేను ఇంతకుముందు కిరణ్ షాప్లో ప్రతి కొన్ని సంవత్సరాల నుంచి తీసుకున్నాను. అలాంటి ప్రోడక్ట్ నాకు ఫ్రీ రాలేదు, డిస్కౌంట్ రాలేదు, చెక్ అనేది బోనస్ కూడా రాలేదండి. నాకు ఇందులో వచ్చిన తర్వాత ఫ్రీ ప్రోడక్ట్ ఇది రెండోసారి నేను తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నేను 4 మంత్స్ ఒకసారి ఒక మంత్ అగ్రికల్చర్ వాడుకుంటాను, ఒక మంత్ గ్రాన్యూల్స్ సప్లిమెంట్స్ వాడుకుంటాను ఆరోగ్యకి సంబంధించింది. ప్లస్ ఇంకో మంత్ ఏం చేస్తున్నానంటే ఇంట్లో హోమ్ సర్కిల్ అనమాట, హోమ్ సర్కిల్ వాడుకుంటున్నాను. ఇట్లా 4 నెలలు కంటిన్యూ తీసుకోవడం వల్ల ఐదో నెల ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తున్నారు. ఈ ఫ్రీ ప్రోడక్ట్ ఎప్పుడైతే తీసుకున్నారో ఇది రెండోసారి నేను తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బయట ఆపర్చునిటీ ఎక్కడ లేదు, ఒక్కటి వెస్టేజ్లో తప్ప ఎక్కడ లేదండి. ఓకేనా? Thank you. Wish well Vestige.
Bye.